సరే, ఈ అంటే ఈ సంతానం లేమిది ఓకే. దాని తర్వాత ఎక్కువగా ఈ మధ్యలో చిన్నపిల్లలకు కూడా ట్వంటీ దాటిన వాళ్ళకు కూడా సమస్య అంటే గ్యాస్ట్రిక్ సమస్య. ఈ గ్యాస్ట్రిక్ సమస్యతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్న కేసెస్ అయితే మీరు చూసుంటారు, ఇంక నేను చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఏ విధంగా ట్రీట్ చేస్తారు మీరు?
గ్యాస్ట్రిక్ సమస్య మీరు అడిగారు కదా ఫస్ట్ స్టార్ట్ అయ్యేది అనేసి. మనము గట్ అనేది మనకు ఒకటి ఉంటుంది. అంటే గట్ అంటే మన డైజెస్టివ్ సిస్టమే మన గట్. సో ఈ gut health కరెక్ట్ ఉండాలి. మన బాడీ మొత్తం ఇంటర్ కనెక్టెడ్. మన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా, మోకాలు నొప్పులు ఉన్నా, ఏ పార్ట్లో ఏ ప్రాబ్లం వచ్చినా అది మొత్తం బాడీ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక ఎయిట్ ఇయర్స్ ఉన్న అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి ఏమో లూజ్ మోషన్లు అవుతున్నాయి, కానీ ఎఫెక్ట్ మాత్రం పూర్తి బాడీ పైన కనిపిస్తుంది. ఆ అమ్మాయి డల్ అయిపోతుంది, ఫీవర్ వస్తుంది, సరిగా నిద్ర ఉండదు, వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. సో లూజ్ మోషన్స్ వల్ల పూర్తి బాడీ ఎఫెక్ట్ అవుతుంది కదా. సో ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా ఏదైతే వాళ్ళ gut health సరిగా లేదు, దానివల్ల మైండ్ డిస్టర్బ్ అవుతుంది, బాడీ డిస్టర్బ్ అవుతుంది. మేము అవన్నీ కన్సిడర్ చేసి ఎర్లీ ట్వంటీస్లో ఎవరికైతే ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి, వాళ్ళ మెంటల్ హెల్త్ ఎలా ఉంది. ఇప్పుడు జనరలీ కోపం కొందరికి ఎక్కువ ఉంటుంది కదా, కోపం కొందరికి ఎక్కువ ఉంటుంది, కోపం ఎక్కువ ఉంది, యాంగ్జైటీ ఎక్కువ ఉంది, వాళ్ళకు స్ట్రెస్ ఎక్కువ ఉంది, కొందరికి ఉంటుంది చిన్న చిన్న వాటికి పెద్దగా అరిచి మాట్లాడతారు.
బాగా కోపం అవుతూ ఉంటారు. అవును.
సో వాళ్లకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువ స్టార్ట్ అవుతాయి.
ఓకే.
ఎప్పుడైతే మనిషి ఇరిటేటెడ్ ఉంటాడో అప్పుడు మనిషికి సరిగా నిద్ర కూడా ఉండదు. ఇరిటేటెడ్ ఉన్నాడు, యాంగ్జైటీ ఉంది ఒక మనిషికి, ఆ మనిషి నిద్ర పోతలేడు సరిగా. నిద్ర పోకపోతే టైంకి ఆకలి అవ్వదు, ఎందుకంటే gut health కూడా డిస్టర్బ్ అవుతుంది. ఆకలి అవ్వకపోతే సరిగా ఫుడ్ డైజెస్ట్ అవ్వదు, సరిగా ఫుడ్ డైజెస్ట్ అవ్వకపోతే కాన్స్టిపేషన్ అవ్వచ్చు. అట్లనే కాన్స్టిపేషన్ కంటిన్యూ అయితే ఫ్యూచర్లో పైల్స్ కూడా అవ్వచ్చు. సో ఓవరాల్ మనిషి హెల్తీ ఉండాలి. సో ఏ పేషెంట్ మన దగ్గర గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తోటి వస్తే, ఏ ప్రాబ్లం తోటి వచ్చినా మనం ఓవరాల్ పేషెంట్ హెల్తీ అయ్యేటట్టు చూస్తాం.
ఓకే.
సో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎవరైతే యంగ్స్టర్స్ వస్తారో వాళ్ళకు ఏ ప్రాబ్లం ఉన్నా, పైల్స్ ఉన్నా, కాన్స్టిపేషన్ ఉన్నా, ఫిషర్స్ ఉన్నా, గ్యాస్ట్రైటిస్ ఉన్నా, లేకపోతే కొన్ని అల్సర్స్ బై ఛాన్స్ వాళ్ళకి డెవలప్ అయినాయి అది ఉన్నా, అవన్నీ పర్మనెంట్గా త పూర్తిగా తగ్గుతాయి హోమియోపతి మెడిసిన్స్ తోటి.
ఓకే. సరే, ఇంకొకటి ఏంటంటే బ్యూటీ. ఈ మధ్యలో ఎక్కువ చాలా మంది అబ్బాయిలైనా అమ్మాయిలైనా కాన్సన్ట్రేట్ చేసేది ఏంటంటే బ్యూటీ మీద ఎక్కువ చేస్తున్నారు. సో ఈ బ్యూటీకి సంబంధించి చాలా మంది అమ్మాయిలు అంటే తెలియకుండా ఆన్లైన్లో బుక్ చేసుకోవడము, లేకుంటే కొంతమంది అవగాహన ఉండి డాక్టర్స్ని కలవడము అలా చేస్తూ ఉంటారు. సో హోమియోపతిలో ఈ బ్యూటీకి సంబంధించి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? రిజల్ట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
అంటే ట్రీట్మెంట్ అంటే మనము ఫర్ ఎగ్జాంపుల్ ఏ డాక్టర్ ఉన్నా, జస్ట్ not homeopathy, ఇప్పుడు రోగం ఉంటే మనం మందులు ఇస్తాం, కానీ ఇప్పుడు అది బ్యూటీ అనేది రోగం కాదు కదా.
ఇప్పుడు బ్యూటీ రోగం లేనప్పుడు దానికి ఏమని ట్రీట్ చేస్తాం మనం? బ్యూటిఫుల్ అంటే మనం మైండ్లోకి వెళ్ళి బ్యూటిఫుల్ ఉండాలి, మన ఫేస్ కూడా మనకు మంచిగా కనిపిస్తుంది. ఎవరైతే ఇది బ్యూటీ గురించి ఇంత ఆలోచిస్తారు కదా, ఇప్పుడు కొందరికి కొన్ని ఉంటాయి, నా నోస్ కరెక్ట్ లేదు, నా ఫేస్ మీద ఇన్ని మరక పింక్, వాళ్ళు ఆలోచిస్తున్నారు అవన్నిటి గురించి.
పిగ్మెంటేషన్ ఉంది, పింపుల్స్ ఉన్నాయి, యాక్నే. ఓకే.
అది రోగం అయితే కాదు కదా, అయితే దానికి ట్రీట్మెంట్ అనేది అవసరమే లేదు.
అంటే ఇప్పుడు హోమియోపతిలో ఈ ఏమంటారు బ్యూటీకి సంబంధించి ట్రీట్మెంట్స్ లేకపోతే ఇంకేమైనా medicine, creams, face washes, so ఇలాంటివి ఉన్నాయంటారా లేవంటారా?
అది మెడిసిన్స్, క్రీమ్స్, ఫేస్ వాషెస్ ఉంటాయి, హోమియోపతిలో కూడా ఉంటాయి.
Okay.
And by chance acne ఉంది మీకు, మీకు ఫేస్ వాష్ దొరుకుతుంది హోమియోపతిలో. మీ ఫేస్ మీద ఏదైనా పిగ్మెంటేషన్ ఉంది, దానికోసం ఫేస్ వాష్లు ఉంటాయి, క్రీమ్లు ఉంటాయి. కానీ ఉన్న బ్యూటీని ఇంకా ఇంటెన్సిఫై చేయాలి, ఇంకా బ్యూటిఫుల్ అవ్వాలి, ఇంకా బ్యూటిఫుల్ అవ్వాలి అంటే దానికి దేంట్లో ఉండదు.
ఓకే.
ఎందుకంటే సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు ఫే అందరికీ తెల్లగా ఉండాలి తెల్లగా ఉండాలి అనేసి ఉంటుంది. జనాలు దానికోసం ఫేర్ అండ్ లవ్లీ వాడతారు. అండ్ మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి వాడుతున్నారు ఫేర్ అండ్ లవ్లీ చాలామంది.
<chuckles>
కానీ ఒక్క మనిషి ఉండడు ఫేర్ అయినోడు ఫేర్ అండ్ లవ్లీ వాడి.
<laughs> మీరు వాడారా సార్?
లేదు, నేను వాడలేదు.
ఓకే.
సో అంటే మనం కలర్ కోసం మనకు ఆబ్సెషన్ ఉంది ఒకటి, దానికోసం ఫేర్ అండ్ లవ్లీ వాడతాం. సో బ్యూటీ అనేది కూడా ఆబ్సెషన్. మీరు లోపల నుంచి అరే నేను బ్యూటిఫుల్ అని అనుకుంటే మీకు ఏ కాస్మెటికే అవసరం ఉండదు. కరెక్టే కదా?
ఓకే. అవును.